హరే కృష్ణ ప్రభుజీ ప్రభుజీ ప్రతి ఒక్కరు కూడా కృష్ణుని ఆరాధించే వాళ్ళు తన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూనే ఆరాధిస్తుంటారు అని అనిపిస్తుంది చూసే వరకు నిజంగా ఆయన నుంచి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు అని మనకు అనిపిస్తుంది అండి ఎందుకో తెలుసా ఎందుకంటే మనం నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి ఇంకో విషయం చెప్తాను ప్రహ్లాదుడి దగ్గరికి నరసింహస్వామి ఆయన కోసమే ఒక అవతారాన్ని స్వీకరించారనమాట అయితే హిరణ్యకశపు సంహారం అంతా అయిపోయాక సింహాసనం పైన కూర్చొని ఓ ప్రహ్లాద నీకేం కావాలో అడుగు అంటే నాకేం వద్దండి అంటే ఏ చెప్పు ప్రహ్లాద నీకేం కావాలో చెప్పు ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటున్నా అనేది లేదు లేదు నాకే వద్దు నాకేదొద్దు ఏ అడుగుతావా లేదా అంటే నువ్వు ప్రశాంతంగా ఉండయ్యా నాకు ఏదొద్దు అని నరసింహస్వామికే నచ్చజెప్తున్నాను అనమాట ప్రహ్లాదుడు చిట్ట చివరికి ఏదో ఒకటి అడగాల్సిందే నువ్వు ఏదైనా అడగాల్సిందే అడగంది నేను వెళ్ళను అని అంటే సరే మా నాన్న క్షమించేసాయి అని అడుగుతాను చూడండి భక్తుడికి చిట్ట చివరికి ఏదైనా అడగాలి వాళ్ళ నాన్నగారు ఎన్ని చేశాడండి ఈయనని ఈయనని తేళ్లతో కరిపించాడు ఏనుగులతో తొక్కించాడు సముద్రంలో పడేయించాడు పర్వతంపై నుంచి కిందికి పడించాడు విషం ఇచ్చాడు చంపాలని చూశాడు ఏం చేసినా సరే చిట్టు చివరికి కోరుకో కోరుకో అంటే మన అనం అన్నాడు ఇది ఒక భక్తుడి యొక్క లక్షణం ఎలా ఉంటుంది ఈ రోజు మేము కుంతి మహారాణి యొక్క ప్రార్థనలు చదువుతున్నాం భాగవతంలో ఆవిడ ఒక కోరిక అడుగుతుంది కృష్ణుని ఏమంటుంది తెలుసా అండి అయ్యా నాకు ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు జీవితంలో అని అడుగుతుంది ఎందుకయ్యా కష్టాలు ఎదుకో అని అంటే కష్టాలు నువ్వు చాలా బాగా గుర్తొస్తావు నీ గుర్తు మంచిగా ఉన్నప్పుడు అయితే నువ్వు గుర్తురావు కదా కష్టాలు ఉన్నప్పుడు నేను వేడుకుంటా కాబట్టి ఇంకా ఇంకా కష్టాలు ఇవ్వు నాకు అని చెప్తుంది గుంతిమారా ఇది నిజమైన భక్తి అని అంటే కాబట్టి భక్తు భగవంతుడి యొక్క భక్తి అని ఎప్పుడైతే ఉంటుందో భక్తి ట్రాన్స్లేట్స్ టు ప్రేమ ప్రేమ నిజమైన ప్రేమలో అండి వేరే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తీసుకోవాలి అని అనుకోం మనం ఏమి ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తాం మా గురువుగారు ఒక విషయం చెప్తారు లవ్ మీన్స్ సర్వీస్ లవ్ మీన్స్ సాక్రిఫైస్ అని ప్రేమ అంటే త్యాగం ప్రేమ అంటే సేవ కాబట్టి ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ స్వపేక్ష ఉండదు అనమాట నిరపేక్ష భావనతో ఉంటుంది కాబట్టి భక్తి అంటే ఏమి భగవంతుడి దగ్గర అడగాల్సిన అవసరం లేదండి ఎందుకంటే ఒక తల్లికి పిల్లవాడికి ఏమేం కావాలో అన్నీ తెలుస్తుంది అలానే మనకి పరమాత్మ తండ్రి మన పరమాత్మ తల్లి అని అనుకున్నాం అనుకోండి మనం ఏమీ కూడా ఆశించాల్సిన అవసరం లేదు ఆ భావన పెంచుకోవటమే భక్తి అని అంటే అంత సులభంగా ఎలా వస్తుంది ప్రభుజీ ఎప్పుడైతే మనం సాధన చేస్తామో ఎప్పుడైతే భక్తుల యొక్క సాంగత్యంలో ఉంటామో ఎందుకంటే అండి ఎలాంటి వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉంటామో అలాంటి ఆలోచనలే మనకు వస్తాయి ఇలాంటి వ్యక్తుల యొక్క మనస్తత్వం దగ్గర ఉంటాం మీకు ఒక విషయం తెలుసా అండి సైకాలజీ చెప్తుంది యు ఆర్ యావరేజ్ ఆఫ్ ది ఫైవ్ పర్సన్స్ యూ రెగ్యులర్లీ అసోసియేట్ విత్ ఏమంటుంది మన మనస్తత్వం అన్నమాట మన ఐదుగురు ఫ్రెండ్స్ లేదా మన ఐదుగురు కాన్స్టెంట్గా అసో చేసే వ్యక్తుల యొక్క ఆవరేజే మన మనస్తత్వం అవుతుంది ఓకే కాబట్టి ఎప్పుడు ఎవరైతే భగవంతుడికి నిరపేక్ష భావనతో భక్తి చేసే భక్తుల దగ్గర ఉన్నారను మనకు కూడా వస్తుంది ఒక ఇనుముని ఐస్కాంతం పైన రబ్ చేసి ఇనుము దగ్గర తీసుకెళ్ళామనుకో అని లాగేస్తుంది నిజంగా చెప్పాలంటే ఇనుముకి ఐస్కాంత శక్తి లేదు కానీ అయస్కాంతం వల్ల ఉండటం వల్ల ఇనుము ఇనుముకి శక్తి వచ్చింది కాబట్టి మీరు దుర్లభమే చాలా కఠినమే కానీ ఎప్పుడైతే అలాంటి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఉంటామో అది చాలా సులభం అవుతుంది అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్నవ తరనే నౌక అని అంటారు అది ప్రభుజీ అంటే ఈ జనరేషన్ చాలా చాలామంది ఆధ్యాత్మికత ఈ స్పిరిచువల్గా వెళ్ళడం ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక మూఢనమ్మకం అని కొట్టిపారేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అసలు నిజంగా మూఢనమ్మకం అంటే ఏంటి భక్తికి దానికి సంబంధం ఏంటి అసలు మీకు ఒక విషయం చెప్తానండి భక్తి మూఢనమ్మకం కాదు ఇప్పుడు చూడండి ఒక ఒక వ్యక్తి ఒక రిటర్న్స్ రావాలి ఒక ప్రాఫిట్ రావాలి అని అనుకుంటాడు అప్పుడు ఏం చేస్తాడండి ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి దాంట్లో నుంచి ప్రాఫిట్ కావాలి అని అనుకుంటే పద్ధతి ఉంది ఏ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా నాకు ప్రాఫిట్ కావాలి ప్రాఫిట్ కావాలి ప్రాఫిట్ కావాలి అనుకుంటే ఎలా చెప్పండి ఒక వ్యక్తి అట జీవితాంతం భగవంతుడికి ప్రార్థన చేశాడట నాకు లాటరీ కావాలి లాటరీ కావాలి లాటరీ కావాలి లాటరీ కావాలి లాటరీ కావాలి లాటరీ కావాలి లాస్ట్కి చనిపోయాడట భగవంతుడి దగ్గరికి వెళ్ళాడట అరే ఎలాంటి భగవంతుడు నువ్వు జీవితాంతం ప్రార్థన చేశాను లాటరీ కావాలని లాటరీ ఇవ్వలేదంటే భగవంతుడు అన్నారట అయ్యా నేను కూడా ఇవ్వడానికి వెయిట్ చేస్తున్నా కానీ కనీసం నువ్వు లాటరీ టికెట్ కొంటే కదా నేను ఇచ్చేది అని అన్నాడు కాబట్టి నాకు లాటరీ కావాలి లాటరీ కావాలి కనీసం లాటరీ టికెట్ కొనయ్యా నువ్వు కాబట్టి కనీసం నువ్వు నమ్మకం పెట్టే స్వామి పైన ఆయన రెసి బొరికెట్ చేస్తాను నేనేం చేయను నాకు భగవంతుడు కావాలి ఇదంతా మూఢ నమ్మక మూర్ఖ అవజానంతి మా మూఢ అని అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు అని చాలా సులభం అండి భగవంతుని తెలుసుకోవటం అంటే చాలా సులభం ఈ ప్రకృతి మనం పరిశీలన చేసిన ఏ మన భగవంతుడి యొక్క ఉనికి ప్రతి అణువులో ఉన్నది ఎవరికి తెలుస్తుంది ఎవరైతే వినయంతో ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది విద్య వినయేన శోభతే విద్య వినయాన్ని ఇవ్వాలి అంతేకాని మూర్ఖత్వాన్ని పెంచకూడదు మనుషులపల చూడండి మీకు మన శ్రీహరికోటలో మన సాటిలైట్ సెంటర్ ఉంది తెలుసు కదా వాళ్ళు ఏ శాటిలైట్ ని లాంచ్ చేసే ముందేనా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు తెలుసా మీకు తెలియదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్లి పూజలు చేస్తారు ఆ సూలూరుపేటలో అమ్మవారు ఉంటుంది ఒక ఆవిడ ఆ శ్రీహరికోట దగ్గర ఆవిడ దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు దాని తర్వాత సాటిలైట్ ని లాంచ్ చేస్తారు అంత పెద్ద సైంటిస్ట్లు కూడా భగవంతుడా ప్రయత్నం నేను చేశాను నీ దయ కూడా ఉంచని మనకి భక్తిలో ఇదే ముఖ్యమండి కృష్ణుడిని కట్టేటప్పుడు యశోదమ్మ రెండు అంగుళాలు తక్కువ పడేది మళ్ళీ ఇంకా తాడు తెచ్చేది రెండు అంగుళాలు తక్కువ వచ్చేది ఇంట్లో గోశాలలో ఉండే తాడంతా తీసి కట్టడానికి ప్రయత్నం చేసింది అయినా సరే రెండు అంగుళాలు చిట్ట చివరికి ప్రార్థన చేసింది కృష్ణ ఇంత ప్రయత్నిస్తున్నా నేను అని అమ్మ అలసిపోవటం చూసి కృష్ణుడు కట్టబడ్డాడు ఆ రెండు అంగుళాలు ఏంటి తక్కువ అంటే మన ప్రయత్నం భగవంతుడి యొక్క కృప రెండు ఉండాలి భగవంతుని పొందాలి అని అంటే మన ప్రయత్నం స్వామి యొక్క కృప కాబట్టి ఎప్పుడైతే నువ్వు నీ శ్రద్ధ పెట్టు ఫస్ట్ కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేయి దాని తర్వాత భగవంతుడున్న లేదు నేను మూర్ఖంగా చేస్తాను అని అంటే నీ ఇష్టం ఎవరి కర్మ వాళ్ళకే బాధితున్నాను కాబట్టి మూఢ నమ్మకానికి భక్తికి సంబంధం లేదండి భక్తి ఈజ్ వెరీ సైంటిఫిక్ వెరీ లాజికల్ వెరీ ఎమోషనల్ వెరీ స్పిరిచువల్ ప్రాసెస్ అనమాట కాబట్టి ఎవరైతే భక్తి మార్గంలో ఉంటారో ఎంతో నాకు తెలిసిన ఎంతో మంది డాక్టర్లు మీకు ఒక విషయం ఆశ్చర్యపోతారు మేము ఒకసారి ఒక డివోటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనమాట ఏదో చూపించుకోవడానికి అయితే ఆయన టేబుల్ పైన ఒక పెద్ద బోర్డు ఉంది దాంట్లో ఏం రాసిందంటే ఐ ట్రీట్ అండ్ గాడ్ హీల్స్ అని రాసింది అంటే నేను ట్రీట్మెంట్ చేస్తాను కానీ నయం చేసేవాడు మాత్రం దేవుడు కాబట్టి ఆ భావన అందరికి ఉండాలండి కాబట్టి భగవంతుడి నమ్మకం మూఢ నమ్మకం కాదు భగవంతుడమైన నమ్మకం నిజమైన నమ్మకం వర్త్ ఇన్వెస్టింగ్ ఆ ఫేత్ అనేది కాబట్టి ముందు మనం శ్రద్ధ పెట్టాలి మనకి భగవంతుడిచ్చే ప్రేమను ఎప్పుడైతే మనం పొందుతామో దానికి ఇంకొక ఇదంటూ ఉండదు అనమాట ఒకసారి ఒక డాక్టర్ చెప్పాడు ఏ ఒక ఆయన హైసీలోకి తీసుకెళ్తుంటే కృష్ణారామ గోవింద రక్షించి తండ్రి అన్నట్టు ఏ నేను ట్రీట్మెంట్ చేస్తుంటే దేవుడికి ఎందుకు ప్రార్థన చేస్తున్నాను కాపాడేది నేను ఆయన అన్నాడట అయ్యా నీ హాస్పిటల్లో చదిపోతారా జనాలు అంటే చాలా మంది చంపేస్తున్నావు కదా నువ్వు అన్నాడు నేను చంపట్లేదు నేను చంపట్లేదు నేను జస్ట్ బతికిస్తాను బతికించినప్పుడు చంపేవాడు కదా నువ్వే రెండు రెస్పాన్సిబిలిటీ తీసుకోనా లేదు లేదని నోరు మూసుకొని వెళ్ళి మా కృష్ణుడు కాపాడుతాడు మారే కృష్ణ రాకేకే రాకే కృష్ణ మారేకే భగవంతుడు బతికించాలి అనుకుని బతుకుతాడు భగవంతుడు తీసుకెళ్ళాలి అనుకుంటే ఆయన పిల్లలు తీసుకెళ్తాడు అని అన్నారు అప్పుడు డాక్టర్ కొద్దిగా వినయం వచ్చిందనమాట కాబట్టి మనం ఎప్పుడైనా వినయంతో ఉండాలి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం శ్రద్ధ పెట్టు నీకు జ్ఞానం వస్తుంది భగవంతుడు ఎవరు ఏంటి అనే విషయాలని తెలుస్తాయి తెలుస్తాయి ప్రభుజీ ఆధ్యాత్మిక చైతన్యం అంటే ఏంటి భక్తి ఆధ్యాత్మిక చైతన్యం రెండు ఒకటేనా భక్తికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఆధ్యాత్మిక చైతన్యము అని అంటారు ఎప్పుడైతే మనం భగవంతుడి గురించి వింటామో అందుకే చాలా మంది అండి పూజలకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు వ్రతాలు నోములు చేయాలంటే చాలా గా ఉంటారు అదే నువ్వు వచ్చి భాగవతం వినరా నాయన అంటే ఎవరు రాడనమాట గీత చదువురా బాబు అంటే ఎవరు రాడన్నమాట ఎందుకు అని అంటే మనకి ఒక స్టెప్స్ ఆఫ్ డివోషనల్ సర్వీస్ ఉంటాయి నవవిధ భక్తి మార్గములు అని అంటారు మీరు వినే ఉంటారు కదా మన ఛానల్లో ఒక ప్రవచనం ఉన్నది నవవిధ భక్తి మార్గాల పైన అందులో ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నగారికి చెప్పినప్పుడు ఏ ప్రహ్లాద హాస్టల్లో ఏం చదువుకున్నావు అని అంటే ప్రహ్లాదుడు అన్నాడు చదివించి ననుగురువులు చదివి తిని సకల శాస్త్రములు చదువులలో చదువులలో మరోమేల్ల చదివి తిని తండ్రి అని ప్రహ్లాదుడు అన్నాడు అనమాట అయ్యా నన్ను గురువులు చదివించారు నేను సకల శాస్త్రములు చదువుకున్నాను ఆ చదువులలో మర్మం అంటే ఎసెన్స్ ఆఫ్ స్క్రిప్చర్స్ నేను నేర్చుకున్నాను అంటే చాలా ఆనందపడతాడండి హిరణ్య కషపు అంటాడు ఏంటి అసారాంశమో చెప్పు ప్రహ్లాద అని అంటే శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం అని అంటాడు శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం శ్రవణం అంటే ఫస్ట్ స్టెప్ ఆధ్యాత్మిక భక్తి మార్గం లేదన్నా ఉంటే భగవంతుడి గురించి వినటం ఇది గుర్తుపెట్టుకో శ్రవణం దాని తర్వాత కీర్తనం అంటే భగవంతుడి యొక్క నామ జపం చేయటం అనంతరం భగవన్ నామస్మరణ చేస్తూ ఉండాలి ఫస్ట్ ఎందుకు నేను జపం చేస్తున్నాను ఎందుకంటే జపం చేయటం భగవంతుని తెలుసుకోవటానికి అత్యంత ముఖ్యమైన మార్గము అని మనం విన్నాం కాబట్టి జపం చేస్తాం శ్రవణం కీర్తనం విష్ణోహో స్మరణం ఏదైతే మనం విన్నామో దాని గురించి స్మరణ చేస్తూ ఉండాలి మనమేమో మాయపూర్లో మా గురువుగారు యాత్ర అయిందనమాట మా గురువు గారు చెప్పిన విషయాలు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక రోజు రాత్రి రెండు మూడు గంటలు నాకు నిద్రపట్టలేదు అనమాట అదే విషయాలు మనసులోకి వస్తున్నాయి మనసులోకి వస్తున్నాయి ఆ గురుగారు ఏం చెప్పారు ఈ విషయాలు ఎంత బాగా చెప్పారు అనే విషయాలు స్మరించటం అనేది చాలా ముఖ్యం శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాద సేవనం అర్చనం దాని తర్వాత అర్చనం వస్తుంది దాని తర్వాత పూజ వస్తుంది ఎప్పుడైతే మనం శ్రవణం కీర్తనం స్మరణం ఇవి చేస్తామో అప్పుడు మనం చేసే ఆరాధన ప్రేమతో భక్తితో భగవంతుడికి సమర్పణ చేయవచ్చు కానీ మన వాళ్ళు ఏంటి మూడు స్టెప్పులు తీసేసి డైరెక్ట్ పూజ డైరెక్ట్ వ్రతం అందులోకి వెళ్ళిపోతారన్నమాట కానీ ఫస్ట్ వినాల్సింది భగవంతుడి గురించి ఫస్ట్ చేయాల్సింది భగవన్ నామ స్మరణ దాని తర్వాత భగవంతుడు ఏం చెప్పారు మన గురువులు ఏం చెప్పారు భక్తులు ఏం చెప్పారు అని స్మరించుకోవటం దాని తర్వాత మనం మెల్లమెల్లగా ప్రభుజీ ప్రతి ఒక్కరికి కూడా ఓర్పు అనేది ఉండాలి సహనం ఉండాలి ప్రతిదానికి ఆవేశపడకూడదు ఎదుటివారు ఏదైనా అన్నప్పుడు మనం ఆలోచించి మాట్లాడాలి అని చెప్తూ చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు అసలు ఓర్పు సహనం గురించి భగవద్గీతలో ఏం చెప్పబడి ఉంది చాలా చాలా విషయాలు భగవద్గీతలో ఓర్పు సహనం గురించి చెప్పారయ్యా ఏదైనా సరే సమంగా చూడు అది నష్టమైనా సరే లాభమైనా సరే అయినా సరే చెడైనా సరే మానమైనా సరే అపమానమైనా సరే తదా మాన అపమాన యోహో సమదృష్టి కలిగిన వాడే నిజమైన ధీరుడు ముని అని చెప్తూ ఉన్నాడనమాట కృష్ణుడు భగవద్గీతలు ఎందుకంటే అండి మనకి సమత్వం చాలా అవసరం కంట్రోలింగ్ ద ఎమోషన్స్ అనేది చాలా అవసరం మీకు ఒక విషయం చెప్తాను చాలా ఈజీ కాదండి చెప్పినంత ఈజీ కాదు దానికి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి మనం ఎప్పుడైతే రాజసీకమైన వ్యక్తులతో వస్తువులతో ఆహారంతో మనం అసోసియేట్ అవుతామో అప్పుడు అది మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేమన్నమాట అన్నమాట ఎప్పుడైతే మనం సాత్వికంగా ఉంటామో ధార్మికంగా ఉంటామో మీకు ఎగ్జాంపుల్ చెప్పానో లేదో నాకు తెలీదు ఒకసారి మేము ఒక స్టూడియో నుంచి వస్తున్నప్పుడు ఒక వ్యక్తి మాతో పాటు నడుస్తూ వస్తూ ఉన్నాడు నడుస్తూ వస్తున్నప్పుడు ఒక ఆయన పరిగెత్తుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేసరికి ఈ వ్యక్తిని భుజాలపైన ఇలా డాష్ అయిందనమాట కింద పడిపోయాడు కింద పడిపోయి లేసాడు అనమాట లేసేసి నా దగ్గరకు వచ్చి ప్రభుజీ నేను అప్పుడు ఆయన మాలు వేసుకున్నాడు అనమాట అయితే ఆయన చెప్పాడు ప్రభుజీ నేను మాత్రం మాల వేసుకుని ఉంటే వీడు ముఖం పలిగిపోయి ముక్కు పలిగేది అని అన్నాడు అనమాట అయితే నన్న చాలా మంచివాడు అయ్యా నువ్వు సంవత్సరం పాటు మాలేసుకునే ఉండు ఎంతమంది ముక్కులు రక్షింపబడతాయి మాలలో ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడు అరే నేను ఇప్పుడు మాల వేసుకున్నా బొట్టు పెట్టుకున్నా ఇలాంటి వస్త్రాలు వేసుకున్నా కాబట్టి నేను అనవసరంగా కోపం తెచ్చుకోకూడదు అనే ఒక భావన మనసులోపల ఉంది అదే మాల లేకపోయింటే వాడు ముక్కు పలిగిపోయేదాడు పెద్ద యుద్ధం అక్కడ అందుకే ఆధ్యాత్మిక భావన ఎందుకు మనకు కావాలి ఎందుకు మనం బొట్టు పెట్టుకోవాలి ఎందుకు మనం మాల వేసుకోవాలి ఎందుకు మనం సాంప్రదాయంగా ఉండాలంటే ఎప్పుడైతే మనం ఇవన్నీ ఎక్స్టర్నల్ థింగ్స్ చాలామంది అంటారు ఎందుకు ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదంతా షో ఆఫ్ అంటారు కాదండి ఏ ఇవి ఇలా ఇలా వేసుకున్న వాళ్ళ వల్ల చాలామంది ముక్కులు కాపాడబడుతున్నారు చాలామంది బ్రతికి ఆనందంగా ఉండే ఎందుకంటే మనిషి అంటే ఎమోషనల్ కదా వెంటనే యాక్ట్ చేయాలనిపిస్తా కానీ ఆధ్యాత్మికత ఏం చేస్తుందో తెలుసా అండి ఆ మనిషిని ఆలోచింపజేస్తుంది ఇప్పుడు చూడండి ఆ వ్యక్తి నడుస్తున్నాడు వీడు నడుస్తున్నాడు వీడు ఏదో త్వరలో ఉన్నాడు కాబట్టి వీడిని డాష్ ఇచ్చి వీడి కింద పడిపోయాడు వాడు తప్పేమైనా ఉందా ఇంటెక్షన్ ఎవరు చేయరు కాబట్టి జీవితంలో చాలా ఇలాంటివి ఉంటాయండి మనం ఆలోచించాం కానీ ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తారు ఆలోచించినప్పుడు ఒక క్షణం ఆగుతారు ఆగినప్పుడు పరిశీలన చేస్తారు ఇది మంచిది కాదు అని అనిపిస్తుంది కానీ ఏమో చూద్దాం కొన్ని రోజుల తర్వాత మంచి అనిపిస్తుంది మీకు ఈ కథ చెప్పు నేను గుర్రం కథ మీకు ఒకసారి లేదు ఒక ఆయన ఒక గుర్రం కొనుక్కుంటాడు డబ్బులన్నీ ఇన్వెస్ట్మెంట్ చేసేసి గుర్రం కొనుక్కుంటాడు అనమాట గుర్రం కొనుక్కుంటే పక్కింట్లో వాళ్ళందరూ చాలే ఎంత బాగుంది నువ్వు గుర్రం కొనుక్కున్నావు ఎంత బాగైంది నీకు అని అంటారు సరే అని ఆయన అంటాడు ఏది మంచో ఏది చెడో ఎవరికి తెలుస్తుంది భగవంతుడికి తెలుస్తుంది కదా నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఈ గుర్రం పారిపోతుంది ఇంట్లోంచి అందరు వచ్చి అంటారు అయ్యో ఎంత చెడు అయింది అయ్యా నీకు గుర్రం పారిపోయింది నువ్వు డబ్బులన్నీ ఆ గురంపై ఇన్వెస్ట్ చేసావు అది వెళ్ళిపోయింది ఓ పది రోజుల తర్వాత ఈ గుర్రం పది గుర్రాలని పట్టుకు వస్తుంది అనమాట ఇక్కడికి వాళ్ళ ఇంటికి అబ్బో ఎంత ఆశ్చర్యం ఎంత మంచిది నీకు పది గుర్రాలు పట్టుకొచ్చింది పది గుర్రాలు పట్టుకొచ్చిందండి కొన్ని రోజులకి ఆ పిల్లవాడు ఇలా బైక్ హార్స్ రైడింగ్ చేస్తున్నారు చేస్తూ కింద పడిపోయి కాలు ఇరిగిపోయింది వాళ్ళ పిల్లవాడి అందరూ వచ్చి అయ్యి అయ్యో చూసావా ఎంత అన్యాయం జరిగింది నీకు మీ పిల్లవాడు కాలు పోయింది ఓ పది రోజులకి ఆ రాజ్యం పైన యుద్ధం ప్రకటించారనమాట రాజు అన్నారు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళ పైన ఉన్నారో అందరు పిల్లలు వెళ్లాల్సిందే మగపిల్లలందరూ యుద్ధానికి అందరిని బట్టుకెళ్ళారు వీడిని బట్టుకెళ్ళలేదు ఎందుకంటే వీడి కాలు ఇరిగిపోయింది కాబట్టి యుద్ధంకి వెళ్ళిన వాళ్ళు అందరు చనిపోయారు వీడు మాత్రం బతుకున్నాడు ఇప్పుడు చెప్పండి ఏది మంచి ఏది చెడు ఎలా చెప్తామండి సమయమే నిర్ధారిస్తాం మనకు కోప కావాలంతే ఈ నమ్మకం ఉండాలి పరమాత్మ నాకు ఏది చేసినా మంచిగా చేస్తాడు ఇప్పుడు ఆ తల్లి వచ్చింది అనుకోండి మీరు ఆడుకుంటున్నారు రేపొద్దున ఎగ్జామ్ ఉంది ఎంత మీరు ఏది చేసినా సరే ఫోన్ కానీ ఆ ఆట కానీ తీసేసి లోపలికి ఇంకోవాలంటే ఒక టెంప మీద పీకైనా సరే నేను చదివిస్తుంది అప్పుడు మనం మా అమ్మ అంత రాక్షసి ఇంకొకరు ఎవ్వరు లేరు మా అమ్మ నా విలన్ అని అనుకుంటా కానీ నిజంగా అమ్మ విలనా కాదు కదా కాదు మన మన అది ఎప్పుడు తెలుస్తుంది నువ్వు పెద్దగయ్యాక తెలుస్తుంది నీకు ఈ సమయంలో అది చెడు అనిపిస్తుందేమో అది ఆ వస్తువు తప్పు కాదు ఆ వ్యక్తి తప్పు కాదు ఆ సిచ్యువేషన్ తప్పు కాదు నీ పరిమితి నీ మెచ్యూరిటీ లేదు ఇక్కడ నువ్వు పెరుగు అప్పుడు నీకు తెలుస్తుంది ఏది మంచిది పరమాత్మ ఎవ్వరికీ చెడు చేయరు ఇది గుర్తుపెట్టుకో ప్రభుజీ ఇందాక మీరు చెప్పినట్టుగా అతను మాల్లో ఉన్నాడు కాబట్టి బతికి పోయాడు అని అంటే నిజంగా అంటే మనం ఒక దీక్షలో ఉన్నాడని పర్మనెంట్ మాలేదు అరే స్వామి నచ్చుతుందా నేను మాట్లాడే మాట నచ్చుతుందా నేను చేసే పని నచ్చుతుందా నేను జాగ్రత్తగా మాట్లాడాలి అందుకే ఆధ్యాత్మిక భావన అనేది స్పిరిచువాలిటీ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అడిగితే ఇదే చేస్తుందండి మనిషిని మారుస్తుంది తప్పకుండా నేను దీని వందకి కోటి రెట్లు గ్యారంటీతో చెప్పగలరు అంటే మనం ఆచరించాలి అనుకున్న ఈ బంధాలు బంధుత్వాలు ఈ కుటుంబము ఈ రెస్పాన్సిబిలిటీస్ మధ్య అంత ఫోకస్ చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది ప్రభుత్వం జస్ట్ అన్ ఎక్స్క్యూస్ జస్ట్ ఎన్ ఎక్స్క్యూస్ మనసు ఉంటే మార్గం ఉంటది మనకు జస్ట్ ఆ సంకల్పం రావాలి సంకల్పం అనేది అన్నిటికంటే గొప్ప శక్తి తెలుసు ఆ సంకల్పం ఉందనుకోండి ఆ డిటర్మినేషన్ ఉందనుకోండి పరమాత్మ దేనైనా మార్చేయచ్చు ఎందుకండి ఇప్పుడు అనవసరమైన కోరికలనే మనం అంత మొండిగా సాధించుకున్నప్పుడు స్వామి నేను ఒక మంచి ధార్మికంగా ధర్మ మార్గంలో నడవాలి అని అనుకుంటే కృష్ణుడు బ్లెస్ చేయలేడా అండి చేయలేడు చేస్తాడు మనకు ఆ సంకల్పం లేదంటే ప్రభుజీ ఇప్పుడు అంటే దీన్ని బట్టి మనిషికి ఓర్పు అనేది ఖచ్చితంగా ముఖ్యం అయితే రకరకాలుగా జరిగేవి చూస్తున్నాం సమాజంలో ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో అటువంటి సమయంలో మన కళ్ళ ముందు చెడు జరుగుతున్నా కూడా అంటే మనం కాలమే దానికి ఒక ఆన్సర్ ఇస్తుంది అని మనం సైలెంట్గా ఓర్పు ఓర్పుతో ఉండాలంటారా ఎదురు తిరగొచ్చు అంటారా దీని గురించి ఏం చెప్తారు ఓర్పు మన సొంత విషయంలో ఓర్పడాలి కానీ ధర్మం విషయంలో ఓర్పుడు కూర్చు ఓర్పు కూర్తు అంటే ఆ కత్తి తీసి వేరేమని వేసేస్తా కాదండి నీకు కృష్ణుడు ఆ సేవిచ్చాడా అర్జునుడు చెప్పాడు మా మనస్మర యుద్ధ చ నన్ను గుర్తుపెట్టుకుని యుద్ధం చెయ్యి నీకు చెప్పారా నీకు చెప్తే అంటే మనకి చెప్తే మనకి మన గురువులు చెప్తే అరే నువ్వు ఈ విధంగా ధర్మ పరిరక్షణ చెయ్యి ఈ విధంగా ధర్మ పరిరక్షణ చేయి కొ ధర్మో రక్షతి రక్షిత దీన్ని ఒక్కొక్కలకు ఒక్కొక్క విధంగా అన్వయం ఉంటుంది అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసు అండి ధర్మాన్ని రక్షించుకోవటం అంటే ధర్మాన్ని ఆచరించటం ధర్మాన్ని తెలుసుకోవటం ధర్మాన్ని ఆచరింప చేయటం తల్లిదండ్రులు ధర్మాన్ని తెలుసుకొని పిల్లలకి ధర్మాన్ని చెప్పడం పిల్లలు ధర్మాన్ని ఆచరిస్తే ఇది ఒక విధంగా ధర్మ పోరాటం అందరూ కూడా నేను కత్తి పట్టుకుంటాను అని అంటే అసాధ్యం అండి కొంతమందికి ఆ సేవ్ ఉంది ఎవరికి ఆ సేవ్ ఉందో వాళ్ళకి తెలుసు వాళ్ళ సేవ అలా చేయాలి కొంతమందికి శాస్త్ర అధ్యయన ధర్మ పరిరక్షణ అది నువ్వు చేయం కొంతమందికి ధర్మాన్ని వినటం ధర్మాన్ని ఆచరించటం అది నీ ధర్మ పరిరక్షణ నువ్వు అది చేయి కాబట్టి ఒక్కొక్కళ్ళ నేచర్ బట్టి ఒక్కొక్కళ్ళ ఇంతు ఇంక్లినేషన్ బట్టి ఆ విధంగా గురువుల యొక్క అనుగ్రహంతో మనం సేవ చేయాలి అంతేకాని అంతట మనం నేను ఇచ్చేస్తాస్తా అని అనుకోకూడతాను ప్రభుజీ మా మానవులు అందరూ కూడా ఖచ్చితంగా భగవత్ ఆరాధనలో ఉండాలి ఉండటమే ముఖ్యం మనుష్య జన్మ వచ్చిందే దానికోసం కదండి మనుష్య జన్మ వచ్చింది ఎందుకు అని అంటే మన మనం భగవంతుడిని సేవించి భగవంతుని తెలుసుకొని భగవంతుని చేరడానికి వచ్చింది అవును కాబట్టి మనిషి భగవద్ ఆరాధన చేయలేదనుకోండి ఇంకా మనిషి జీవితం వచ్చి వేస్ట్ కదండి ఇప్పుడు చూడండి ఒకళ్ళకి చాలా కష్టపడి ఐఐటి కరక్పూర్ లో వచ్చింది సీట్ వాడు వచ్చాక నేను నేను క్యాంటీన్కి వెళ్తాను నేను సినిమాకి వెళ్తాను నేను అక్కడికి వెళ్తాను రే ఇంత కష్టపడి ఐఐటికి వచ్చిందిరా చదువుకోరా అని చెప్తాను అంతే కదండి అవునా కదా కాబట్టి ఐఐటీలో సీట్ వచ్చినప్పుడు ఏం చేయాలి వాటి చాలా జాగ్రత్తగా చదువుకోవాలి ఎందుకంటే దానికి ఉన్న అస్తిత్వమే మనుష్య జన్మకుండే అస్తిత్వమే భగవంతుని తెలుసుకోవటం మాత బ్రహ్మ జిజ్ఞాస భగవంతుడు బ్రహ్మం ఎవరు భగవంతుడు ఎవరు తెలుసుకొని ఆ భగవంతుని సేవించటమే మనుష్య జన్మ యొక్క సార్థకంగా చేసుకున్నట్టు కాబట్టి మనిషి ఆ చేయకపోతే ఇంకా పశువు జన్మ వచ్చినా మనిషి జన్మ వచ్చు కానీ ఇది చేయకపోతే అది ప్రభుజీ కృష్ణుడు ద్వాపర యుగంలో మానవ జన్మ తీసుకున్నారు కదా మరి ఆయన కూడా అప్పుడు భగవతారాధన చేసి మానవ జన్మ తీసుకోలేదండి కృష్ణుడు మనిషిగా పుట్టనే పుట్టలేదు కృష్ణుడు దేవకీ దేవి యొక్క గర్భం నుంచి ఉదయించాడు సూర్యుడు ఉదయించినట్టు వసుదేవుడి యొక్క దేవకీ దేవి యొక్క హృదయంకెళ్ళి దేవకీ హృదయం నుంచి దేవకీ గర్భం నుంచి ప్రకాశితం అయ్యారు చతుర్భుజ రూపంతో మనిషిలా పుట్టాడంటే ఏడుస్తూ పుట్టాడండి కృష్ణుడు పుట్టినప్పుడు శంఖ చక్ర గదా పద్మాలు పట్టుకొని అమ్మ నువ్వు పూర్వ జన్మలో ఇది నానా నువ్వు ఇది నన్ను తీసుకెళ్లి గోకులంలో దింపేయండి ఇది మనిషా అండి మనిషి చేస్తాడా భగవంతుడి ఎలా అండి మా ఆ రోజుల్లో పూర్త రాక్షసు చంపా త్రునావర్తను చంపి శకటాసు హరిష్టాసుర ప్రళంబాసుర నందని చంపేసి గోవర్ధన అని ఎత్తేసి ఫారెస్ట్ ఫైన్పింగ్ మింగేసి మనిషి చేయగలుగుతాడా అంటే మానవ రూపంలో పరమార్థ మానవ రూపంలో కూడా కాదు కందర్ప కోటి కమనీయ విశేష శోభం వెయ్యి మంది కందర్పులు వచ్చినా సరే ఆయన ముందు కళ్ళు తిరిగి పండిపోయి అంత అందం కలిగిన వాడు శ్రీకృష్ణ భగవాన్ కందర్ప అంటే కామదేవుడు మన్మధుడు కందర్ప కోటి కోట్ల మంది కందర్పులు కూడా ఆయన ముందు ఒక కాకరోజు లా ఉంటాడు అనమాట కృష్ణుడు ముందు అంత సౌందర్యం అంత శక్తి అంత వీర్యం అంత తేజస్సు అంత జ్ఞానం కలిగిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ అయినా సరే నేను అడిగిన క్వశ్చన్ చెప్తాను బృందావనంలో కృష్ణుడి పట్ల ఎంత ప్రేమ ఉండేది వ్రజవాసులకి అని అంటే ఏదన్నా సంహరించిన ఇంత పెద్ద పూతన అనే రాక్షసిని సంహరించిన చిట్టు చివరికి వాళ్ళ అమ్మ తీసుకొచ్చి ఆవు తోక తీసుకొని కృష్ణుడికి దిష్టి తిప్పాయి యో మా తామకి దిస్తు కలిగింది కదా నారాయణుడు రక్షింపుగాక ఇప్పటికీ మీరు బృందావనంలో నందగావ్ అనే ప్రదేశానికి వెళ్తే నందమహారాజు ఆరాధన చేసిన శేషాయి విష్ణు యొక్క మూర్తి అక్కడ కనిపిస్తుంది అనమాట ఆ శేషాయి విష్ణు యొక్క మూర్తిని నందమహారాజ్ ప్రతి నిత్యమో ఆరాధన చేస్తూ ఉండేవారు కృష్ణుడి యొక్క కాంక్ష కోసం ఒక నరసింహ స్వామిని కూడా ఆయనే నరసింహుడు ఆయనకు ప్రార్థన ఓ నరసింహ మా పిల్లవాని కాపాడు ఓ నరసింహ మా పిల్లవాని కాపాడు ఇప్పటికీ నంద మహల్కి వెళ్తే ఆ నరసింహ స్వామి ఆ విష్ణుమూర్తి కనిపిస్తారు ప్రభుజీ కృష్ణుడు లీలల విషయానికి వస్తే ఆ రకరకాల లీలలు అంటే ఆయన ఒక అంటే ఒక పర్పస్ మీద అక్కడ జన్మ తీసుకున్న అక్కడ ఉన్నా కూడా ఈ లీలలన్నీ ఎందుకు అంటే మనకి ఏం తెలియచేయడం కోసం చూపించారు చేసింది ఆయనకి పాపం చాలా పనులు అన్న వదిలి పెట్టేసుకొని వచ్చాడు ఎందుకోసమో అని అంటే ఇప్పుడు చూడండి మన పరమాత్మకి ఎంత చాలా మంది అడుగుతారు ఏ ఏంటి మీ దేవుడికి ఇన్ని లీలలేంటి అవతారాలు ఏంటి మా దేవుడు మాత్రం ఎక్కడో పైన స్వర్గానికి అక్కడ ఉంటాడు అక్కడ నుంచి అన్ని చూసుకుంటాడు ఇప్పుడు చూడండి ఒక వ్యక్తి ఉన్నారు ఆయన అప్పుడు మీకే చెప్తానండి ఒక మనము ఒక సుడిగుండంలో ఒక వ్యక్తి పోతున్నాడు అనుకోండి ఏ కాపాడండి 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 అని అవును కానీ మనం వెళ్తామా వదిలేయండి ఏదైనా తాడుందా తాడుందా అనేది తాడేస్తుందని అనుకోండి తాడేస్తే నేను సేపుకుండాలి వాడు సేపు ఉండాలి ఎందుకంటే వాడికి మనకు పెద్ద సంబంధం లేదు కాబట్టి ఏం పర్వాలి ఇప్పుడు మేము మాయాపూర్లో ఉన్నాం అనమాట మాయాపూర్ నుంచి వస్తున్నాం కదా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము అయితే అక్కడ ఒక ఆయన చెప్తున్నారు ఒక డివోటీ వాళ్ళ మాయాపూర్లో గంగానది ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏమైందట అంటే బోట్ టాపులు అయిపోయింది అనమాట బోట్ పడిపోయింది రివర్స్లో రివర్స్ అయిపోతే ఒక చిన్న పిల్లవాడు నీళ్ళల్లో పడిపోయాడు దొరకలేదు అయితే ఆ పిల్లవాడు పొయ్యాడు నీళ్ళలో పడిపోయిన మరుక్షణమే వాళ్ళమ్మకి అటాక్ వచ్చి ఆవిడ కూడా పోయింది అనమాట నా పిల్లవాడు పోయాడు అనే షాక్లో అంటే అంత ప్రేమ అంత అటాచ్మెంట్ అనమాట పరమాత్మ మనం సంసారంలో పడిపోయి ఇబ్బంది పడుతున్నాము అన్న మరుక్షణం ఆయన కూడా సంసారంలోకి దుంకేశాడు అనమాట ఎందుకు దుంకేశాడు అంటే మనల్ని కాపాడడానికి ఎలా కాపాడాడు వీడిని అంటే వీడికి సినిమా చాలా ఇష్టం కదా అని ఆయన కూడా పాపం సినిమాలో హీరో హీరోయిన్ రీల్స్ ఏమంటారు ఆ మూవీ నడినట్టుగా ఆయన కూడా అన్ని లీలలు చేశారు అయ్యో మానుషుడు ఎప్పుడైనా మన లీలలు వింటాడేమో లీలలు దర్శిస్తాడేమో లీలలు చూస్తాడేమో లీలలు గురించి అనుభవిస్తాడేమో అయ్యో లీలల పైన ప్రేమ పెంచుకుంటే నా పట్ల ప్రేమ పెంచుకుంటే నా దగ్గరకు వచ్చేస్తాడు కదా అని పాప ఆయన అంత ప్రయత్నం చేశారు కానీ మన వాళ్ళు భాగవతం చదవరు వినరు భగవద్గీత చదవరు వినరు ఎంత అన్యాయం చెప్పండి స్వామి మన కోసం అంత కష్టపడుతున్నప్పుడు మనం ఎంత కష్టపడాలి స్వామి కోసం అది ప్రభుజీ అందరూ అంటే మనం ఎవరైతే ఉన్నామో ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలే అని చెప్పి భగవంతుడు అంటుంటారు అయితే మరి కొంతమంది ఏమో మంచి మార్గంలో వెళ్తుంటారు కొంతమంది చెడు మార్గంలో వెళ్తుంటారు అందరము ఆయన బిడ్డలే అయినప్పుడు ఆ మార్గంలో వెళ్లే వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం భగవంతుడు ఎందుకు చేయట్లేదు అదే కదండి కానీ అందరూ మారట్లేదు ప్రభుజీ కొంతమందిలో మార్పు వస్తుంది అదే ఆయన ప్రయత్నం ఇప్పుడు గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళొచ్చు కానీ నీళ్ళు దాయించలేము కదండి పడుకున్న వాణ్ణి లేపొచ్చు కానీ పడుకున్నట్టు నటిస్తున్న వాళ్ళని లేపలేము కదండి పరమాత్మ ఆయన వైపు నుంచి ఆయన ప్రయత్నం చేస్తున్నారు ఆ పరమాత్మ చేసే ఇప్పుడు చూడండి ఈ వీడియో ఎవరి దగ్గర వచ్చింది అనుకోండి బై మిస్టేక్ రావట్లేదండి పరమాత్మ మన గురించి ఆలోచించారు కాబట్టి ఏదో ఒక రూపంలో పంపిస్తూ ఉంటాడు భక్తులు మన దగ్గర పంపించేదే స్వామి అనుగ్రహిస్తే కానీ పంపించడండి ఎందుకంటే ప్రపంచంలో ఎంతో మంది కొన్ని వేల మంది మారుతున్నట్టు మేము చూస్తున్నాం కేవలం శ్రవణం వాళ్ళ కాబట్టి ఎవరికైతే ఆ ముఖ్యత్వం తెలుసు ఇప్పుడు చూడండి ఒక ఆయనకి ఒక కేజీ వెయిట్ ఉండే వజ్రం ఇచ్చారట ఆయన ఏమనుకున్నట్ట బాగానే ఉంది మా ఇంట్లో ఆ త్రాసు పనిచేయట్లేదు ఆ కేజీ మా మాపు చేసే అది లేదని ఈ కేజీ తీసుకొని అక్కడ పెట్టి ఉప్పు పప్పు అన్నీ వే చేసి ఇస్తున్నాడట అయితే ఒక ఆయన వచ్చిన వాడు చూసాను అమ్మో వేయి అన్నాడట ఈయనన్నాడట ఈ కేజీ మాపు నేను ఇస్తా ఈ ఈ రాయి నాకు ఇచ్చేసేయన్నాడు అరే ఈ రాయి తీసుకొని నాకు మాపు కావాలని ఆ వజ్రం ఇచ్చేసారట వాడు పెట్టుకొని పెద్ద కోట్లు కోట్లు సంపాదించుకున్నాడు ఎందుకు వాడికి విలువ తెలుసు తెలియదు కాబట్టి విలువ తెలియాలండి మనకి ఆధ్యాత్మిక మార్గాన్ని యొక్క విలువ ఒక సాధు సాంగత్యాన్ని ఒక విలువ ఒక భాగవత ప్రవచనాన్ని యొక్క విలువ శ్రీకృష్ణ భగవానుడు మనకి చెప్తున్నాడు ఒక విషయం మనకి ఇంత మనుష్య జన్మలో ఇంతమంది ఎన్నో విషయాలు వింటూ ఉంటే నా దగ్గరికి కృష్ణుడు ఈ విధంగా కృష్ణ భక్తి గురించి చెప్పే విధంగా నాకు తెలిసింది అంటే మనం మారడానికి ప్రయత్నం చేయాలి అప్పుడు పరమాత్మ యొక్క కృప అనేది ఉంటుంది లేకపోతే ఉండదు ప్రభుజీ ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలామంది వెంటనే అరే నిజంగా ఇలా వెళ్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు కొంతమంది అక్కడే ఆగిపోతారు వినడం దగ్గరే కొంతమంది ముందుకు వెళ్తారు ఇలా ఆగిపోయిన వాళ్ళు అనుకుంటారు రేపు నుంచి ఈ బ్రహ్మ లేవాలట లేద్దాము ధ్యానం చేద్దాము భగవంతుని స్మరణలో ఉందాము అని కానీ అనుకున్నట్టుగా చేయలేరు వదిలేస్తుంటారు ఎక్కడికక్కడ అలాంటి వాళ్ళు నిజంగా నిత్య జీవితంలో ఏ రకంగా గనక ఫోకస్ చేస్తే బాగుంటుందని మెయిన్ రీజన్ ఆగిపోవడానికి భక్తుల యొక్క సాంగత్యం లేకపోవటం ఈ ప్రపంచంలో మనం ఏదైనా మంచి వైపు వెళ్ళాలి అని అంటే చాలా కఠినమైనది మంచి వైపు వెళ్ళాలి అని అంటే మంచి మనుషుల యొక్క సాంగత్యం కావాలి అందుకే మనం ప్రతిరోజు ఉదయం పూట ప్రతిరోజు మేము ప్రొద్దున పూట మా భక్తులందరు కలిసి జూమ్స్లో జపన్ చేసుకుంటారు సుమారుగా ఆరు వందల మంది ప్రతిరోజు ప్రొద్దున పూట వస్తారు జపన్ చేసుకుంటారు ప్రతిరోజు క్లాస్ ఉంటుంది ఈ రోజే ఏకాదశి రోజు మేము భాగవతంలో కుంతి మహారాణి యొక్క ప్రార్థనల నుంచి క్లాస్ చెప్పామన్నమాట కాబట్టి మీరు మంచిగా మరి ప్రణమానంద దాస్ ఛానల్లో మనకి భాగవతం భగవద్గీత ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ వింటూ ఉండండి జపా క్లాసులు ఏవైతే ఉన్నాయో వాటికి వస్తూ ఉండండి మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఈజీ అయిపోతుంది మంచిగా భక్తి మార్గంలో ముందుకు నడవడానికి అందుకే లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్నవతరణైన ఒక మంచి వాళ్ళ సాంగత్యమే మనని ఈజీ చేసేస్తుంది మన సంకల్పం ఉండటం ఒకటి కానీ ఆ సంకల్పరీత్యా మనము వాటిని మంచి వాళ్ళ యొక్క సాంగత్యాన్ని యూస్ చేసుకోవటం అనేది ఇంకా ఇంపార్టెంట్ ప్రభుజీ కృష్ణుడి దగ్గర లేని మాయలు లీలలు ఏదీ లేదు అయితే గాంధారి శాపం నుంచి నంద వంశాన్ని ఎందుకు అసలు గాంధారి శాపం కృష్ణుడి పైన ఏం పనిచేయలేదు తెలుసా మీకు ఆ విషయం అవునా గాంధారి శాపం వల్ల ఏ కృష్ణుడికి ఏం అవ్వలేదు చూడండి సూర్యుడి పైన నేను ఒక దీపావళి రాకెట్ ఇడిచిపెడతానన్నాను సూర్యుడికి ఏమైనా నష్టం అవుతుందండి అండి రాకెట్ సూర్యుడిని ఏమైనా ఒక వ్యక్తి ఒక చిన్న పిల్లవాడు అనుకున్నాడు ఇప్పుడు చూడు ఈ రాకెట్ ని సూర్యుడు పైన వేస్తున్నా నేను జుమ్ అని వేసాడు అనుకో అది వెళ్ళి డామ్ అని అంటుంది ఏ చూసావా సూర్యుడికి అయింది చూసావా అని అది వాడి మూడు కథ అంతే అంతే కృష్ణ పరమాత్మ ఆయన లీలలు అవజానంతి మామూడ మానుషం తనుమాశ్రిత పరం భావం అజానంతో భగవద్గీతలో ఆయన ఏమంటాడంటే ఎప్పుడైతే నేను ఈ యొక్క మానవులుండే ఈ లోకానికి లీలలు చేయడానికి వస్తారో మూర్ఖులు నన్ను తెలుసుకోలేరు అవజానంతి మామ్మూడా మానుషం పరంభావ పరంభావజానంతో నా యొక్క పరతత్వాన్ని తెలుసుకోలేరు ఎందుకంటే అనిపిస్తుంది కదా అరే కృష్ణుడు ఇక్కడే మనతో పాటు మన లాగానే నడుస్తున్నారు అది ఇదేనా కాబట్టి గాంధారి పెట్టిన శాపం వల్ల కృష్ణుడు కృష్ణుడు అవతార స్వీకారం నుంచి అవతార పరిసమాప్తి చేసేంత వరకు ఏమేం చేయాలో ఆయనకు క్రిస్టల్ క్లియర్ స్కెచ్ చేసుకొని వచ్చారనమాట ప్లిస్టర్ క్లియర్ స్కెచ్ చేసుకోని వచ్చాను ఇప్పుడు చూడండి ఇంకొక ఉదాహరణ చెప్తాను నేను స్కూల్కి వెళ్ళాలని బయటకు వచ్చాను షూస్ వేసుకున్నా అన్నీ వేసుకొని బయటికి వెళ్ళాను బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను అంతలోపల పక్కింటి వాళ్ళు కూడా వాళ్ళు బైక్లో స్కూల్ స్కూల్కి వాళ్ళు వెళ్తున్నారు ఏ నేను కూడా దింపేస్తాను అన్నాను అనుకోండి ఆ సరే ఎలా ఉన్నా బస్సు రావడానికి టైం ఉంది కదా వీళ్ళు ఎలా వెళ్తున్నారు కదా అని ఎక్కేసి మనం వెళ్ళిపోయాయి ఇప్పుడు ఆ వ్యక్తి దింపేశాక ఈరోజు నేనే స్కూల్కి తీసుకొచ్చాను లేకపోతే వాడు రాకపోతుండే అన్నాడు అనుకోండి ఏమైనా ఉందా ఆల్రెడీ స్కూల్కి తయారయ్యాడు బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు బస్సు వచ్చే లోపల వెయిట్ చేస్తున్నారు కదా ఈయన ఎలా వెళ్తున్నాడు కదా అని వెళ్ళాడు అంతే కదండి అలానే పరమాత్మ ఈ ఈ విధంగా అవతార సమాప్తి జరుగుతుంది ఈ విధంగా ఏదో అంశం పరలోకానికి వెళ్ళిపోతుంది అని అన్నీ ప్లాన్ ఉంది గాంధారి ఏ నువ్వు నశించుగాక అసలు ప్లాన్ ప్లాన్లో ఉంది కదా ఈవిని కూడా స్వీకరిద్దాం ఈ మాటలు కూడా స్వీకరిద్దామని పరమాత్మ స్వీకరించాను కానీ గాంధారి శాపం వల్లే అయ్యింది సూర్యుడికి పైన రాకెట్ వేసినట్టు Okei. Okay. Mä meitä. Okei, okei.